ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం వరంగల్ జిల్లా సన్నూరు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి స్వయం ప్రకటిత వెంకటేశ్వర స్వామి ఆలయానికి చేరుకోవడం జరిగింది. ఈ ఆలయం యొక్క ప్రాముఖ్యత, స్వయం ప్రకటిత వెంకటేశ్వర స్వామి మహిమల గురించి ఈ రోజున మనము తెలుసుకుందాం. అద్భుతమైనటువంటి ఈ ఆలయం వెనుక ఎంతో గొప్ప చరిత్ర దాగి ఉంది. స్థానికుల కథనం ప్రకారం, పూజారి గారి కథనం ప్రకారం, ఇక్కడ ఒకప్పుడు ఒక వైశ్య భక్తుడు ప్రతిసారి కూడా tirumala తిరుపతి దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళి స్వామి దర్శనం చేసుకునేవాడు. ఒకానొక సమయంలో తన ఆరోగ్యం క్షీణిస్తుంది. అయితే వెంకటేశ్వర స్వామి ఆ వైశ్యుని కలలో వచ్చి, ఇన్ని రోజులు నువ్వు నా దగ్గరకు వచ్చావు, ఇప్పుడు నేనే నీ దగ్గరకు వచ్చాను, మీ దగ్గరలో ఉన్నటువంటి ఊర్లో ఇక్కడ ఒక బండ మీద నేను వెలిసి ఉన్నాను అని చెప్పడంతో తెల్లవారే ఆ వైశ్యుడు దగ్గరలో అందుబాటులో ఉన్నటువంటి ప్రజలతో అక్కడికి వెళ్ళి చూస్తే నిజంగానే ఆ బండ నాలుగు ముక్కలే చీలి ఉంది. మధ్యలో స్వామి స్వయం ప్రకటితమై ఉన్నాడు. ఆ దివ్యమంగళ స్వరూపం చూసి చాలా ఆశ్చర్యపోయినటువంటి ఆ భక్తులంతా కూడా అక్కడే గుడి నిర్మాణం చేయాలనుకున్నారు. కానీ ఆ గుట్ట మీద వీలు కాక కింది భాగంలో గర్భాలయాన్ని నిర్మించి ఈ అద్భుతమైనటువంటి మూర్తిని అక్కడ ప్రతిష్ఠింపజేయడం జరిగింది. ఆ దివ్యమంగళ స్వరూపానికి ఆ వందల సంవత్సరాల నుండి కూడా ధూప దీప నైవేద్యాలు అందించడం వల్ల ఆ స్వామి అందరికీ కూడా కోరిన కోరికలన్నీ తీరుస్తూ ఇక్కడ వైభవపేతంగా నిలుస్తూ. ఈరోజు మనం వరంగల్
శ్రీమన్నారాయణ. సన్నూరు నిలయం దేవం కరుణారససాగరం పద్మావతి.
అయినా ఇద్దరు అన్నదమ్ములు కలిసేసి శ్రీరంగం, శ్రీ విల్లిపుత్తూరు అవన్నీ దేశ తమిళనాడు తిరిగి వచ్చి అక్కడ నుండి మనం కట్టాలి.
అయితే ఇక్కడ మనము ఒక బాధాకరమైన విషయం ఏంటి అని అంటే, ఏ ఆలయాన్ని చూసుకున్నా కూడా అర్చకుని బాధలే కనపడతాయి. ఎందుకనంటే అర్చకులు వాళ్ళు తిన్నా తినకపోయినా దేవునికి నైవేద్యం పెట్టుకుంటూ వారికి ఎంత లాభం వస్తుందా, అసలు బయట పనిచేస్తే మనకు అంతకంటే ఎక్కువనే వస్తుంది కదా అని చెప్పేసి ఎప్పుడు వదిలిపెట్టుకోకుండా వారు తినే దాంతో పాటే వాళ్ళ కుటుంబ సభ్యులలో ఒకడు ఆ దేవుడు అన్నట్టుగానే వాళ్ళు అనుకొని మనసా వాచా కర్మన ఆ స్వామికి నమస్కరించి వాళ్ళు వండుకున్నదే కొంత నైవేద్యం పెట్టి అదే నైవేద్యాన్ని తినుకుంటూ బతుకు వెల్లదీస్తున్నారు. అదే ఏండ్ల సంవత్సరాల ఏండ్ల నుండి కూడా ఇది జరుగుతూ ఉంది. అయితే మనకు తెలిసిన కథ ప్రకారము, చరిత్ర ప్రకారము, ప్రత్యక్ష సాక్ష్య ప్రకారం కూడా రంగాపురం దొరలు అంటే అప్పటి దొరలు కుందూరు వంశం వారు, ఆ తర్వాత ఇంకా ఇప్పుడు ఎర్రబెల్లి వంశం వారు కూడా ఇక్కడ ధర్మకర్త అయి ఉన్నారు. వేల ఎకరాలు ఈ ఆలయంకు భూములను దానం చేసినటువంటి చరిత్ర ఉంది. అందరూ కూడా చెప్తారు ఇది, ఇప్పటికి కూడా వారు వంశస్థులు బతికే ఉన్నారు కనుక. కానీ ఈ గుడి ఆ అండర్లో ఒక 70-80 ఎకరాలు మాత్రమే ఉంది. అది కూడా దాని మీద ఏ రకమైన పంట రాదు, అందులో అర్చకునికి ఒక రూపాయి కూడా రాదు. ఒకప్పుడు దేవాలయాలు నిర్మిస్తే దేవుని ధూపదీప నైవేద్యాలే కాకుండా అర్చకుని పరిస్థితి ఏంటి, అర్చకుడు ఎట్లా ఆయన జీవనం వెల్లదీస్తాడు అన్నట్టుగా ఆలోచించి కొంత భూమిని కేటాయించి, ఆ భూమిని సాగు భూమిని కేటాయించి దాన్ని సాగు చేసుకుంటూ స్వామివారికి నైవేద్యం పెట్టుకుంటూ మీరు బ్రతుకు వెల్లదీసుకోవాలి స్వామి అని చెప్పేసి గుడిని అప్పచెప్పేవారు. ఇప్పుడు పరిస్థితి ఎలా అయింది అని అంటే అందరూ వచ్చి దేవునికి నమస్కారం చేసుకుంటారు, బాగానే ఉంది, సంతోషం. కానీ ఈ దేవాలయాలను, ఇట్లాంటి పురాతన దేవాలయాలను, అద్భుతమైనటువంటి దేవాలయాలను రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకొని ఇట్లాంటి ఆలయాలని మీరు ఆ భూములను హ్యాండ్ ఓవర్ చేసుకుంటారా, ఇంకేమన్నా చేసుకుంటారా? కానీ ఇక్కడ అర్చకుల్ని, అర్చక వ్యవస్థని కాపాడుకోవాల్సిన అవసరం మాత్రం ప్రతి ఒక్క హిందువు మీద ఉంది. ఇక్కడ అర్చకులకి, స్టాఫ్కి స్కేల్ను వర్తింపచేసి అమలు చేయాలని చెప్పేసి మనసారా కోరుకుంటున్నాం. ఎందుకనంటే ఇంతటి వైభవాన్ని మనకు ఎన్నిసార్లు దాడులు జరిగినా కూడా ఇప్పటిదాకా స్వామి ఇక్కడ మన దగ్గర నిలబడి మనకు దర్శనమిస్తున్నాడు, మనల్ని ఆశీర్వదిస్తున్నాడు అంటే అందులో అర్చకుల కృషి ఎంతో ఉంది. ఇప్పుడు కుందూరు వంశం వారు మరియు ఎర్రబెల్లి వంశం వారి గురించి నేను తక్కువ చేయడం లేదు. వారు చేయగలిగినంత చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. కానీ అర్చకులు, స్టాఫ్ గురించి కూడా ఒక స్కేలు ఇచ్చి ఇంత ఆదాయము, వేల ఎకరాల మీద ఎంత ఆదాయం వస్తుంది మీరే అర్థం చేసుకోండి. అది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుని అయినా సరే మనకు ప్రస్తుత పరిస్థితి ఏందో మనకు క్షేత్రస్థాయిలో తెలియదు కనుక దాని గురించి నేను ఏం మాట్లాడను. కానీ ధూపదీప నైవేద్య అర్చక పథకంలోనైతే 6,000 రూపాయలు స్వామివారికి అర్చకునికి, 4,000 రూపాయలు ఆ ద్రవ్యాలకు ఇస్తున్నారు. అంతకంటే చాలా పెద్ద గుడి ఇది కనుక ఈ అర్చకులకి, స్టాఫ్కి, అంటే అర్చకుడు ఎంత ముఖ్యమో స్టాఫ్ కూడా అంతే ముఖ్యం. శుభ్రత ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలి, పాత్రలు కడగాల్సి ఉంటుంది, ఎప్పటికప్పుడు కడుక్కోవాల్సి ఉంటుంది. కనుక శుభ్రత ఎక్కడుంటే దేవుడు అక్కడ ఉంటాడు కనుక స్టాఫ్ కూడా అవసరం. ఈ స్టాఫ్కి, అర్చక స్వాములకి ఖచ్చితంగా స్కేల్ వర్తింపచేయాలని మనసారా కోరుకుంటున్నాం. అయితే ఈ అర్చక వ్యవస్థలో కనీసం బ్రతికే పరిస్థితి లేదు అన్న పరిస్థితిలో ఇప్పటికే ఈ జనరేషన్ పిల్లలందరూ కూడా వేర్వేరే మార్గాలను ఎంచుకొని అటువైపు వెళ్తున్నారు. మీరు అంటే ప్రభుత్వాలు పట్టించుకోకపోతే, అర్చక వ్యవస్థను కనుక పట్టించుకోనట్లయితే వచ్చే జనరేషన్లో అర్చకుడు అనేవారు కనపడరు. మీరు ఒక్కసారి ఆలోచించండి. దేవుడు శాశ్వతం, ఆలయాలు శాశ్వతం. ఇవాళ అంతకుముందు వాళ్ళ నాన్నగారు పనిచేస్తున్నచ్చు, ఇప్పుడు వీరు పనిచేస్తున్న, ఆ తర్వాత వీరు కొడుకో మనవడో పనిచేస్తాడు. ఆ విధంగా ఎవరో ఒకరైతే ఖచ్చితంగా ఆలయంలో పనిచేయాల్సిందే. అర్చకుడు లేకుండా ఆలయాలు ఉండవు. ఆలయ వ్యవస్థ పర్మనెంట్ అయినప్పుడు అర్చకుడు పర్మనెంట్ కాడా? అర్చక స్థానంలో ఎవరో ఒకరు ఉంటారు కానీ అర్చకుడు అయితే పర్మనెంటే. అందుకోసం ఈ ఒక్క విషయంలో మాత్రం అందరూ కూడా దయచేసి, హిందూ బంధువులందరూ కూడా దయచేసి ఇట్లాంటి ఆలయాలను కాపాడుకోవాల్సిన బాధ్యత అందరూ తీసుకోవాలి. ముఖ్యంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు, ఎందుకంటే ఇది వారసత్వ సంపద కూడా. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇటువంటి వాటిని ఆలయాలను కాపాడుకోవాలి, అర్చకులను కాపాడుకోవాలి, అర్చక వ్యవస్థలను కాపాడుకోవాలి. అందరికీ ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు. గోవింద గోవింద.